భర్త, ప్రతి పండక్కి మా వాళ్ళ ఇంటికి వెళ్ళి పుల్లుగా కమ్మగా తినేసి రావటమే కానీ వాళ్ళని ఎప్పుడూ పిలవటం లేదన్నావుగా, ఇవాళ రమ్మని చెప్పు. భార్య, ఇవాళ ఎందుకు? భర్త, ఈరోజు ఉపవాస పండుగ కదా, పండగకు వచ్చినట్టుంటుంది, మనతో పాటు ఉపవాసం ఉన్నట్టుంటుంది. అలా చేస్తే ఎంతో పుణ్యం మీ వాళ్ళకి తెలుసా? డాక్టర్, దాదాపుగా ఒళ్ళంతా యాభై పర్సెంట్ కాలిపోయింది. ఏమైంది? పేషెంటు, కరెంట్ షాక్ కొట్టింది డాక్టర్ గారు. డాక్టర్, షాక్ ఎలా కొట్టింది? పేషెంటు, ఈరోజు రాశి ఫలాల్లో పట్టిందల్లా బంగారం అవుతుందని రాసి ఉంది. ఆ బంగారం కోసం బజార్లో ఉన్న కరెంటు స్తంభం ఎక్కి తీగలను పట్టుకున్నాను. షాక్ కొట్టి నాకు ఈ గతి పట్టింది. భార్య, రాత్రంతా ఆలోచించగా నాకు విషయం అర్థమైందండి. భర్త, కొంపతీసి ఇడాకులు ఇస్తావేంటి? భార్య, చాచా అలాంటి అపశకున మాటలు మాట్లాడకండి. భర్త, మరి ఏమిటో చెప్పవే. భార్య, అందరిలా మనం ఎందుకు పొదుపు చేయలేకపోతున్నామా అని. భర్త, అవునా, కారణం ఏంటంట? భార్య, ఏముంది, నేను ఖర్చు చేస్తున్నంత ఏకంగా మీరు సంపాదించకపోవటం.